క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. దేవుని బిడ్డలారా, పోగొట్టుకున్న బంగారు నాణేలు అద్భుత విధముగా దొరకటం. 1674వ సంవత్సరంలో స్విట్జర్లాండ్కు చెందినటువంటి ఒక అధికారి ఫ్రాన్స్ దేశములో దునిర్కు ప్రాంతములో 60 బంగారు నాణ్యాల్ని సంచిలో వేసుకొని ఆ అధికారి తలగాడి కింద పెట్టుకొని పడుకున్నాడు, నిద్రించాడు. ఉదయం లేసేసరికి ఆ బంగారు నాణాలు కనపడలేదు. ఎవరో దొంగతనం చేశారు. ఇంకేముంది, విలువైన బంగారు నాణేలు పోయాయంటే తీసుకువెళ్ళిన దొంగ ఇంక తిరిగి రాడు. ఒకే ఒక శరణం కోరుకుంటున్నాడు, పరలోక ఉపకారి పునీతంతోని వారిని కోరినట్లయితే ఆయన ఎక్కడ ఉన్నా సరే ఆ బంగారు నాణేలు తీసుకొస్తారు అన్న విశ్వాసముతో ఆ అధికారి ఫ్రాన్సిస్కన్ దేవాలయమునకు వెళ్ళి పునీత అంతోని వారి నామములో పూజ సమర్పించి ఉన్నాడు. ఆ పూజలోనే అర్పణ సమయంలో ఎవరో గుడి తలుపు కొడుతున్నట్టుంది. బ్రదర్ గారు అక్కడికి వెళ్ళారు. బ్రదర్ గారు వెళ్ళేసరికి ఆ సంచి నిండా ఉన్న బంగారు నాణేలు ఆ బ్రదర్ గారికి ఇస్తుంటే ఆ బ్రదర్ గారు దానిని తీసుకోవడానికి ఇష్టపడలేకపోతే ఆ తీసుకొచ్చిన వ్యక్తి అంటున్నాడు, నేను దొంగవాడిని కాదు, ఇవి నేను దొంగతనం చేయలేదు అని ఆ పర్సు చేతికిచ్చి అదృశ్యమైపోయారు. అదేనండి, పునీత అంతోని వారు స్వయంగా ఈ బంగారు నాణేలు తీసుకొచ్చి ఆ బ్రదర్ గారి చేతిలో పెట్టి అదృశ్యమైపోయారు. బ్రదర్ గారు ఆ అదృశ్యమైపోయిన వ్యక్తిని గురించి మఠాధిపతికి చెప్పినప్పుడు ఆ పూజలో ఆ అధికారికి ఇదిగో పూజ పెట్టిన బంగారు నాణేలు పోయాయని పూజ పెట్టారు. ఆ అధికారికి ఇవ్వగానే ఆ పునీతుడు చేసిన అనేక అద్భుతాలతో పాటు ఈ అద్భుతాన్ని కూడా ఆ ఫ్రాన్సిస్కన్ దేవాలయములో ఒక చిత్తరువుగా వ్రాసి అక్కడ ఉంచారు. ప్రియులారా, ఆ అధికారి ఆయన అందుకున్న 60 బంగారు నాణేలలో అధిక మొత్తాన్ని ఆ దేవాలయానికి విరాళముగా కృతజ్ఞతగా చెల్లిస్తూ ఉన్నాడు. Praise the Lord.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.